Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, రీసెంట్గా JEE Mains 2026కి సంబంధించినటువంటి NTA ఒక అప్డేట్ ఇచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే మీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవాలి, అదేవిధంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే పీడబ్ల్యూ ఉన్నారో వాళ్ళు కూడా సర్టిఫికేట్స్ని రెడీ చేసుకోమని చెప్పేసి ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత నేను కొన్ని వీడియోస్ చేశాను. ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి వీడియో చేశాను. అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా ఒక వీడియో చేశాను అనమాట. చాలామందికి పేరెంట్స్, స్టూడెంట్స్ మెసేజ్ అనేది పెడుతున్నారు, ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ యొక్క డౌట్స్ అనేవి కొన్ని ఉన్నాయి సార్ అని చెప్పేసి కామెంట్స్లో కామెంట్ చేయడం వల్ల సో ఈడబ్ల్యూఎస్ గురించి చెప్పాను. OBC NCL గురించి కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా వివరించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే అసలు OBC NCL అనేది ఎవరికి వస్తుంది, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేటువంటి అన్ని విషయాలు మీకు తెలుస్తాయి అనమాట. ఓకే, సో నేను ముందుగా చెప్పినట్టుగా మీకు ఆల్రెడీ నేను JEE Mains apply చేయడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటనేది చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి వీడియో కూడా చేయడం అనేది జరిగింది. ఈ వీడియోస్ చూడకుండా ఉన్నట్లయితే ప్లేలిస్ట్లో అవైలబిలిటీ ఉన్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. అదేవిధంగా నా గురించి కనుక మీరు చెప్పుకున్నట్లయితే, సో ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను, నా పేరు డాక్టర్ శరణ్. సో నేను బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో JNTU Hyderabad నుంచి కంప్లీట్ చేశాను. టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఒక 25 years ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో స్టూడెంట్స్కి, పేరెంట్స్కి కెరియర్ కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనం రెండు సర్వీస్ అనేది మెయిన్గా ఇస్తున్నాము. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్ వాళ్ళ యొక్క కాలేజీని సెలెక్షన్ చేసుకునే విధానంలో వాళ్ళ యొక్క గైడెన్స్ అనేది ఇస్తున్నాం అనమాట. దాన్ని ఒక మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా, అది పెయిడ్ మెంటర్షిప్. సో దాని నుంచి మనం పేరెంట్స్కి, స్టూడెంట్స్కి గైడెన్స్ అనేది ఇస్తున్నాము. సో ఇలా గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్, పేరెంట్స్ అండర్ మన గైడెన్స్లో వేరే కాలేజ్ అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీకు కూడా JEE Mains కావచ్చు, ఎనీ అదర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. డైరెక్ట్గా మీకున్న డౌట్స్ కోసం కాల్ చేయకండి, నేను లిఫ్ట్ చేయలేను కాబట్టి. సో వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఫర్దర్గా నాతో మీరు కాంటాక్ట్కి రావచ్చు అనమాట. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు ఏం అనుకోవద్దు, ఎందుకంటే ఈ రోజున కెరియర్ సెలెక్ట్ చేసుకోవడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. కెరియర్ అనేది ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో మీకు ఉన్నటువంటి స్కిల్స్ ఆధారంగా ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. రీసెంట్గా మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, 90% ఆఫ్ the Indian students ఒక ప్రాపర్గా ఒక టూల్ని ఉపయోగించుకోకుండా, కెరియర్ కౌన్సిలర్స్ కానీ కెరియర్ గైడెన్స్ కానీ తీసుకోకుండా ఎట్లా పడితే అట్లా 90% ఆఫ్ the students అనేది కెరియర్ని సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి రీసెంట్గా మనకు రిపోర్ట్ రావడమే జరిగింది. మీకున్నటువంటి స్కిల్స్ ఏంటి, మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, ఆ రెండింటి ఆధారంగా మీరు కెరియర్ని సెలెక్ట్ చేసుకోవాలి తప్ప సో బంధువులను లేకపోతే ఫ్రెండ్స్ అనో తీసుకుంటారని చెప్పేసి ఏ బ్రాంచ్ పడితే ఆ బ్రాంచ్ ఇంజనీరింగ్లో కావచ్చు, లేకపోతే బైపీసీ అనో, ఎంపీసీ అనో, సిఎస్సి అనో, లేకపోతే ఇవన్నీ కూడా ఎట్లా పడితే అలా కెరియర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ టెస్ట్ వచ్చేసి ఆన్లైన్లో ఒక 1 అవర్ కండక్ట్ చేస్తాను. 70 minutes, 70 questions 75 మినిట్స్లో మీరు ఆన్లైన్లో రాయాల్సి ఉంటుంది. ఈ టెస్ట్ రాయడానికి 8th class and above students ఎవరైనా ఎలిజిబుల్ అనమాట. మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, 10th class complete అయిన వాళ్ళకైతే మీకు ఎంపీసీఆ, బైపీసీఆ, సిఈసీ అటువంటి గ్రూప్ మీద క్లారిటీ వస్తుంది. ఐఐటి ఫౌండేషన్లో మీరు తట్టుకోగలుగుతారా లేదా అనేది కూడా నేను చెప్పగలుగుతాను. ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్న స్టూడెంట్స్ అయితే ఇంజనీరింగ్లో మీకు ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతూ ఉంటుంది, అదేవిధంగా ఎటువంటి స్కిల్స్ అనేది మీరు ఎంచుకోవాలి, మీరు ఎంచుకున్నటువంటి బ్రాంచ్ ఆధారంగా అనేది మీకు చెప్పడం జరుగుతూ ఉంది. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే ఈ డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు అనేవి వస్తాయన్నమాట. ఈ ఎగ్జామ్ని చాలామంది స్టూడెంట్స్ ఇప్పటివరకు యూటిలైజ్ చేసుకున్నారు. సో మీరు కూడా తెలుసుకొని మీ స్కిల్స్ తెలుసుకొని మీ కెరీర్ని ఎంచుకుంటారని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్దాం అన్నమాట. వీడియోలోకి వెళ్ళినట్లయితే సో చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఏంటంటే ఫస్ట్ డౌట్ అనమాట, సార్ మేము ఆంధ్రాలో తెలంగాణలో బీసీ కేటగిరీకి చెందినటువంటి స్టూడెంట్స్, మేము ఓబీసీ ఎన్సిఎల్ మాకు వస్తుందా అని అడుగుతారు అనమాట. అవన్నీ డిస్కస్ చేద్దాం. ఇక్కడ నేను కొన్ని పాయింట్స్ వైజ్గా ఇచ్చాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలన్నమాట. మ్యాక్సిమం మీరు అందరూ కూడా ఇండియన్ సిటిజన్ అయి ఉంటారు, బట్ ఆ కండిషన్ ఇచ్చారనమాట. ఓబీసీ ఎన్సిఎల్ తీసుకోవడానికి you should be an Indian citizen, that is the first criteria. Next వచ్చేసి మీరు ఓబీసీ కమ్యూనిటీకి వచ్చి ఉండాలన్నమాట. అయితే ఇక్కడ ఓబీసీ అనుకున్నట్టు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు సెంట్రల్ గవర్నమెంట్ లిస్ట్లో ఓబీసీ అయి ఉండాలి. మీరు స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో must be a OBC candidate అయి ఉండాలన్నమాట. దానికి సంబంధించినటువంటి లింకు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ అయితే మనకి ఓబీసీ ఎన్సిఎల్ పోర్టల్ ఉంటుందో ఆ రెండింటికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డైరెక్ట్గా ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీ క్యాస్ట్ ఏదైతే ఉందో అది సెంట్రల్ లెవెల్లో ఓబీసీ కిందకి వస్తుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి మీరు చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి మీరు ఇండియన్ అయి ఉండాలి. సెకండ్ వచ్చేసి సెంట్రల్ లిస్ట్లో అంటే సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో మీరు ఓబీసీలో ఉన్నారా లేదా అనేది, అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనమాట ఓబీసీ దాని కింద వస్తురా లేదా అనేది సెంట్రల్ గవర్నమెంట్ లిస్ట్లో ఉన్నట్లయితేనే మీకు ఆ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అవుతుంది అనమాట, ఓబీసీ ఎన్సీఎల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ అనమాట. సో మొత్తం కంబైన్డ్ ఇన్కమ్, మొత్తం టోటల్గా your parents income 8 lakhs కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. సో ఇది కూడా కంబైన్డ్ ఇన్కమ్, అదేవిధంగా టోటల్గా 8 lakhs కంటే ఎక్కువ అనేది ఉండకూడదు. ఉన్నట్లయితే మీకు ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 పాయింట్స్తో పాటు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నాన్ క్రీమీ లేయర్ క్రైటీరియా. ఈ నాన్ క్రీమీ లేయర్ క్రైటీరియా ఓబీసీకి పెట్టారు. ఓకే, ఆ నాన్ క్రీమీ లేయర్ అంటే ఏంటనేది కూడా మీకు చెప్పాను. అంటే మీరు ఓబీసీ లిస్ట్లో ఉన్నప్పటికీ ఈ నాన్ క్రీమీ లేయర్ కింద రావాలన్నమాట. Creamy layer, non creamy layer కూడా మీకు డిఫరెన్స్ అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో చూస్తుండండి. సో ఇక్కడ ఏంటంటే అమ్మా, అంటే ఎవరైతే రిజర్వేషన్ వాడుకొని ఒక మంచి పొజిషన్స్లో ఉన్నారో వాళ్ళ ఇన్కమ్ అనేది 8 lakhs అంటే అబోవ్ ఉందో వారికి మాత్రము ఈ non creamy layer OBC non creamy layer certificate issue కాదనమాట. అంటే ఇటువంటి వాళ్ళు మీరు ఎలిజిబుల్ కాదు. ఎవరు creamy layer under therefore ఇక్కడ ఇచ్చారు, you will be considered part of the creamy layer and therefore ineligible for the certified if among the things your parents in the category listed below. అంటే మీ పేరెంట్స్ ఎవరైతే ఇక్కడ చూసుకున్నామా, they are in group A, అంటే ఆంధ్ర తెలంగాణలో గ్రూప్ ఏ క్యాడర్లో ఉన్న, క్లాస్ 1 క్యాడర్లో ఉన్న, గ్రూప్ బి కావచ్చు, క్లాస్ 2 కావచ్చు, other central government and all India సర్వీసెస్లో కొంత గెస్టెడ్ ఆఫీసర్ లెవెల్లో ఉన్నట్లయితే మీకు OBC NCL certificate రాదు. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 2 కావచ్చు, లేదా అదర్ స్టేట్ గవర్నమెంట్ పోస్ట్లో ఉన్నటువంటి వారికి కూడా రాదు. అదేవిధంగా ఇక్కడ ఇవంటే దాదాపు మనల్ని ఎవరు ఉండరు అనుకోండి, సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు, లేకపోతే ఏదైనా కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇటువంటి పోస్టులో ఉన్న వాళ్ళకు కూడా OBC NCL certificate అనేది రాదనమాట. వీళ్ళందరూ కూడా నాన్ ఎలిజిబుల్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొంతమంది ప్రమోషన్స్ ద్వారా వెళ్తారు, ప్రమోషన్స్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది తప్ప డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళకి మాత్రము OBC NCL రాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకవేళ మీకు ఇంకా ఈ సర్టిఫికేట్ యొక్క కొంత వ్యాలిడిటీ ఉంటుంది కదా, డేట్ ఆఫ్ ఇష్యూ వచ్చేసి format, issuing authority and content validity. So ఇవన్నీ కూడా మనకి ఆంధ్రాలో తెలంగాణలో అయితే మనకి ఇష్యూ చేసేది వచ్చేసి, సో మనకి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే మనకి తహసీల్దార్ అంటారు అనమాట, ఎంఆర్ఓ మండల రెవెన్యూ ఆఫీసర్. సచివాలయం వెళ్ళిపోతే మనకి చెప్తారు అనమాట. ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే ఏదైతే మనకు ఇన్కమ్ ప్రూఫ్ కావచ్చు, OBC NCLలో మనం ఉన్నటువంటి ఆ లిస్ట్ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారనమాట. కాబట్టి ఈ అయితే ఆన్లైన్లో మీరు వాళ్ళు ఇచ్చినటువంటి ఫార్మాట్ని ఫిలప్ చేసి మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ సర్టిఫికేట్ వచ్చేటట్టు అవకాశం అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ పీపుల్కి. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకు కూడా సేమ్ అనమాట. ఎంఆర్ ఆఫీస్కి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంది. దానికంటే ముందు మనం మీ సేవలో వెళ్ళి ఆ మీ సేవలో మొత్తం మనం అప్లై చేసుకొని దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ మనం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు కూడా 1 week to 10 daysలో వచ్చే అవకాశం ఉంది. కొంత మీరు తొందరగా ఉన్నట్లయితే వాళ్ళు వెళ్ళి రిక్వెస్ట్ చేసినా కానీ వారు మీకు ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏదైతే మనకి తెలంగాణకు చెప్పా కదా, ఆన్లైన్ అప్లికేషన్ ఫాము, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ క్యాస్ట్ సర్టిఫికెట్, మీ ఇన్కమ్ ప్రూఫ్, ఇవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా నేను చెప్పిన వాటి మీద ఇంకా మీకు డౌట్లు ఉన్నా, ఫర్దర్గా మీకు తెలుసుకుందాం అనుకున్నా, మీరే స్వయంగా సెర్చ్ చేద్దాం అనుకున్నట్లయితే ఈ ncbc.nic.in అనేటువంటి వెబ్సైట్ ఉందన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ OBC NCL ఇది. ఇక్కడికి వెళ్ళి ఇంకా ఫర్దర్గా నేను ఏమైనా చెప్పను కూడా అంటే మిస్ చేసినట్లయితే పాయింట్లు అక్కడ వెళ్ళి కూడా మీరు OBC NCLకి సంబంధించినటువంటి ఏదైతే రిక్వైర్మెంట్స్ కావచ్చు, ఆ క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. ఓకే, సో OBC NCL format కూడా మీకు ఇలా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి format కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు దాన్ని తీసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి అండ్ ఒకసారి వెరిఫై చేసుకోండి. మీరు సచివాలయంలో కానీ ఇక్కడ మనకి తెలంగాణ ఎంఆర్ ఆఫీస్లో కానీ తీసుకున్నప్పుడు ఓబీసీ ఫార్మాట్లో ఉండాలి, సెంట్రల్ ఫార్మాట్లో ఉండాలండి, స్టేట్ format కాదు. స్టేట్ ఇష్యూ చేసినటువంటి బీసీ సర్టిఫికేట్ అనేది పనికిరాదు. మీకు OBC NCL format కూడా సెంట్రల్ ఫార్మాట్లో అది ఉండాలి. మీరు OBC NCL central లిస్ట్లో ఉండాలి. మీరు తీసుకున్నటువంటి సర్టిఫికేట్ కూడా OBC NCL ఏదైతే JEE Mains ఇచ్చినటువంటి ఈ format ఉందో ఈ ఫార్మాట్లో ఉండాలి. ఆ format అనేది లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు డైరెక్ట్గా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి అమ్మా, ఈ సర్టిఫికేట్ వచ్చేసి మీరు ఆల్రెడీ మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది 1/4/2025 అనమాట. అంటే ఏదైతే ఏప్రిల్ 2025 1వ తారీఖు తర్వాత మీరు తీసుకున్నట్లయితే ఇది మీకు JEE Mains apply చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు మంచిగా ర్యాంక్ వచ్చింది అనుకుందాం, మీకు రేపు మెయిన్స్గా జోసా కౌన్సిలింగ్లో సీసాప్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ మనం సర్టిఫికేట్ అనేది ఏప్రిల్ 1, 2026 తర్వాత తీసుకోవాలన్నమాట. ఈ సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ కావచ్చు, OBC NCL కావచ్చు, కేవలం 1 ఇయర్ కాబట్టి మీరు ఇప్పుడు తీసుకున్నటువంటి సర్టిఫికేట్స్ కేవలం JEE Mains apply చేయడానికి మాత్రమే. కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మనకి జూన్ జూలైలో జరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ మీరు ఏప్రిల్ 2026లో ఖచ్చితంగా ఇంకోసారి తీసుకోవాలన్నమాట. సో ఇది టోటల్గా ప్రాసెస్. సో OBC NCL certificate సంబంధించినటువంటి అనేక విషయాలు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో అండ్ ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటికి చాలా వందల వీడియోస్ చేశాను, ఎంతోమంది స్టూడెంట్స్ గైడ్ చేశాను. సో ఇటువంటి డౌట్స్ అనేది కూడా ఎప్పటికప్పుడు మీకు క్లారిఫై అవుతూ ఉంటాయి కాబట్టి ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫర్దర్గా మీకు IITs, NITs, triple ITs, GFTIs everything అనమాట. ఇండియాలో ఉన్నటువంటి top colleges, university entrance exams వాటన్నిటి గురించి కూడా అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ నా గైడెన్స్ మీకు కావాలనుకున్నట్లయితే ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెట్టండి. అందులో వచ్చేటువంటి మెసేజ్లో ఉన్నటువంటి విషయాలు మీకు నచ్చినట్లయితే ఫర్దర్గా నాతో మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు అనమాట. Have a nice day. All the best for your bright future.